పాట గవర్నమెంట్ పెడితే పాతిక వేల రూపాయలకి మన సొసైటీకి ఇవ్వాలని ఉంటుంది. అంటే మనం ఒక వ్యక్తికి ఆ సొసైటీ ఒక వాస్తవం గవర్నమెంట్ ఇస్తే దాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఆ సొసైటీలో ఉన్న రజకుడు అమ్ముకునే పరిస్థితి వస్తుంది. అదే సొసైటీలో పదిహేను మందిని కలిసి మనకు ఆ సొసైటీకి పాట పాడి వచ్చిందనుకో, దాన్ని ఆ లక్ష రూపాయలని అందరికీ మనం లబ్ధి పొందుకొని ఇతరులకు ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. లేదు మన సొసైటీ సభ్యులు అందరం కలిసి దాన్ని వ్యాపార దృక్పథంగా మార్చుకునే అవకాశం వస్తుంది. అంటే సొసైటీ వల్ల మనకి ఈ లాభాలు ఉన్నాయి. మరి ఈ సొసైటీని మనం కంటిన్యూషన్ చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. దీంతో పాటు మరి సొసైటీలో దీన్ని చచ్చిపోయిందా బతికిందా అని చెప్పుకోవాలంటే సొసైటీని ఎప్పుడు రన్ చేయాలి. రన్ చేయాలంటే ఇది ఒక ఆఫీస్. ఈ ఆఫీస్ని ఏర్పాటు చేసుకున్న మీరు వెంటనే కొన్ని అకౌంట్స్ సంబంధించినవన్నీ రెగ్యులర్గా మనం బీసీ కార్పొరేషన్ ఆఫీసర్స్కి పంపించాలంటే మనం బైలాలో రాసుకున్నాం, మేము రెగ్యులర్గా మంత్ ప్రతి నెల సమావేశాలు పెట్టుకుంటున్నాం, దీనికి సంబంధించిన ఆడిట్ సంబంధించిన వాళ్ళు ఉన్నారు, దీనికి సంబంధించిన లెక్కలు చేసుకుంటున్నాం, మేము మా వాళ్ళ సమస్యలన్నీ అందులో మాట్లాడుకొని మేము ప్రయత్నం చేసి బాగుపడుతున్నాం అని చెప్పేసి అనుకుంటాం. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఒక బైలా బుక్ మెయింటైన్ చేయాలి. చేస్తూ చేస్తూ దాంట్లో ఒక మనకు బెనిఫిట్ ఒకటి ఉంటుంది. ఇప్పుడు ఆ జిల్లాలల్లో స్టేట్లల్లో అన్ని ఏరియాలల్లో డ్వాక్రా మహిళల గ్రూపులు మనం చూసే ఉంటాం. అదేవిధంగా ఈ సొసైటీలో ఉన్న ప్రతి సభ్యుడు మనకు దగ్గరలో ఉన్న ఒక బ్యాంక్ అకౌంట్లో మనం ఎవరైతే అధ్యక్ష కార్యదర్శులు ఎన్నుకున్నామో వాళ్ళిద్దరి పేరు మీద ఒక జాయింట్ అకౌంట్ తీయాలి. తీసి ప్రతి ఆరు నెలలకు ఒకసారి పదిహే పదిహేను వందల సంవత్సరానికి వేయాలి. ఆరు ఏడు వందల యాభై రూపాయలు ఒక అకౌంట్లో ఒక పర్సన్ వేసుకోవాలి. ఆరు నెలలకి వెసులుబాటు అవుతాయి. నెలవారు కూడా వేసుకోవచ్చు, కానీ నెలవారు అనేది కొద్దిగా ఇబ్బంది అవుతుందని ఆరు నెలలకు ఒకసారి అధ్యక్ష కార్యదర్శులు ప్రతి సభ్యుడు ఆ జాయింట్ అకౌంట్లో అమౌంట్ వేసుకోవాలి. అమౌంట్ వేసుకున్న తర్వాత ఈ పదిహేను మంది కలిసి కొంత అమౌంట్ వేస్తారు కదా, ఇట్లా ఒక సంవత్సరంన్నర అట్లా కాగానే ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఏ జనరల్ మనుషులైనా సరే కొంత ఫండింగ్ ఒక పదిహేను మంది కలిసి బ్యాంకులో వేసుకుంటే వాళ్ళ లబ్ధి డెవలప్ చేయడం కోసం ఆరు రెట్లు ఆరు రెట్లు మనకు అమౌంట్ ఎక్కువ వేస్తుంది బ్యాంకులో. ఆరు రెట్లు బ్యాంకులో అకౌంట్ వేస్తుంది. మనం వాస్తవానికి ఎంత వేస్తున్నాం? ఒక ఆరు వేలు వేసామనుకోండి, వాళ్ళు ఎంత ఇస్తారు? ఆరు రెట్లు అంటే ఆరు ఆరులు ముప్పై ఆరు, అంటే ముప్పై ఆరు వేలు వాళ్ళు ఇస్తే ఆరు వేలు మనం వేస్తాం. అట్లా ఆరు ఆరు రెట్లు మనం సంవత్సరం తర్వాత అందులో నుంచి కొంత డబ్బు తీసుకోవచ్చు. ఆ డబ్బులు మనం ఏం చేస్తాం? నీళ్ళల్లా పావలా వడ్డీల కింద తిప్పుకుంటాం. లేదు ఎవరు అవసరాని కోసమైనా మీ తీర్మానం చేసుకొని మీ డబ్బులు మీరు తీసుకుంటారు. మరి మీరు చేసిన డిపాజిట్ డబ్బులు కూడా మీ బ్యాంక్ అకౌంట్లోనే ఉంటాయి. మీరు ఏం చేయాలి? ఆ అకౌంట్తోని అవసరం వస్తే దాన్ని కూడా ఏదైనా సఫిషియెంట్ ఫండ్ కింద ఆ బ్యాంక్ మేనేజర్తో మాట్లాడుకొని వాడుకోవచ్చు. అంటే డబ్బు అందులో ఉండాలి, మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. దాంతోపాటు మనకు వివో అని ఉంటుంది, జిల్లా స్థాయి వివో అని ఉంటుంది. ఇప్పుడు పదిహేను వందల రూపాయలు పర్ హెడ్ మనం వసూలు చేసుకుంటున్నాం. ఆ పదిహేను వందల రూపాయల డబ్బులల్లా ఐదు వందల రూపాయలు మనకు వివోకి ఇవ్వాలి. ఆ వివో జిల్లా స్థాయిలో ఉంటుంది. దానికి సంబంధించిన డబ్బులు అవన్నీ మొత్తం మనం జిల్లా రజక సంఘం, రజక వృత్తాల సంఘం వివోగా మనం ఆలోచన చేసేది ఏంటంటే, ఈ సొసైటీ తయారు చేసుకున్న వ్యక్తి వీళ్ళకి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేయించాలి అనే ఆలోచనతో సొసైటీ సభ్యత్వం తీసుకొని మన సంఘం సభ్యత్వం తీసుకోవటం వల్ల ఒక్కొక్క వ్యక్తికి మనం ఆన్లైన్లో పాలసీ, ఎల్ఐసి పాలసీ లాంటి పాలసీలు మొత్తం లేబర్ కార్డు ఇన్సూరెన్స్ చేపిస్తాం. ఈ లేబర్ కార్డు ఇన్సూరెన్స్ చేయించడం వల్ల మీకు వచ్చే ఉపయోగం ఏంటంటే, ఎవరైనా బిడ్డ పెళ్లి చేసుకుంటే ఒక ఇరవై వేల రూపాయల డబ్బులు వస్తాయి. అదే యాక్సిడెంట్లుగా కాలు చేయి ఇరిగితే యాభై వేల రూపాయల డబ్బులు వస్తాయి. అదేవిధంగా చనిపోతే ఒక రెండు లక్షల రూపాయల డబ్బులు వస్తాయి. అంటే మీరు జిల్లా మనకు ఈ మీ మీ అకౌంట్ మెయింటెనెన్స్ చేస్తూనే జిల్లా కూడా వివో మెయింటెనెన్స్ చేస్తే మీకు ఈ రకమైన ఫెసిలిటీస్ ఉంటాయి. ఆ వివోలోకి మీరు ఎప్పుడు జాయిన్ అయ్యారో వెంటనే ఈ ఎల్ఐసి సంబంధించిన పాలసీ సంబంధించిన మనం ఎంట్రీ చేస్తాం. అవి ఏమవుతుంది, మీ ఫ్యూచర్ని చూస్తుంది. అందులో ఇప్పటి వరకు మనం సంఘంగా ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈ వివోకిలో ఆ మెంబర్షిప్లోకి వచ్చేసి ప్రతి సొసైటీ గ్రూప్లో అధ్యక్ష కార్యదర్శులు మనం తీసుకుంటున్నాం. ఈ అధ్యక్ష కార్యదర్శులకి ఆల్రెడీ ఇప్పుడు మనం కొత్త పథకం పెట్టినాం. ఆ కుటుంబంలో ఎవరైనా చనిపోతే మనం జిల్లా మొత్తం మీద వివో సభ్యులందరినీ కలిపి, అంటే అధ్యక్ష కార్యదర్శిని ఒక ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం చేయాలనే ఆలోచనలో ఉన్నాం. దాంట్లో భాగంగా మన శివకుమార్ అని చెప్పేసి ఒక మహిళకు మనం చేసాం. అంటే ఇప్పుడు ఈ గ్రూప్లో నుంచి ఉన్నది ఎవరెవరు, మన యాదగిరి అధ్యక్ష కార్యదర్శి ఉన్నాడు, అదేవిధంగా మన ట్రెజరర్ నాగేశ్వరరావు ఉన్నాడు. మరి ఈ జిల్లా కమిటీలో ఇద్దరు ఉన్నారు కాబట్టి ఈ కుటుంబంలో రేపొద్దున మనం అంటున్నాను కాదు సార్, అట్లాంటి ఇన్సిడెంట్ ఏమైనా జరిగితే ఆ కుటుంబానికి ఆ ఫైవ్ థౌజండ్ అంటే వాళ్ళ జిల్లా కమిటీగా ఉన్న వ్యక్తులకి ఈ ఫెసిలిటీ మనం ఇస్తున్నాం. యాభై ఆరు మంది జిల్లా కమిటీ ఉంది, యాభై ఆరు మంది కమిటీ సభ్యులందరం కలిసి మనిషికి ఎంత అనుకొని చెప్పేసి ఇద్దామని అనేది ఉంది. కానీ మరి మీకేంటి అంటే మీరు పదిహేను వందల రూపాయలు పర్ ఇయర్ డిపాజిట్ బ్యాంకులో చేసుకుంటే అది మీకు రొటేషన్ అవుద్ది. మరి మీరు బ్యాంకులో రొటేషన్ పదిహేను వందలు వేసుకోకుండా మాకు ఈ ఫలితం ఇది వస్తుందా అంటే రాదు. ఇది ఎంకరేజ్మెంట్ స్కీమే. అంటే బ్యాంకులో మీరు ఖచ్చితంగా ప్రతి మనిషి వెయ్యి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోవాలా, ఐదు వందలు వివో డిపాజిట్ చేయాలా. ఆ వివో వచ్చిన డబ్బులతోనే జిల్లా ట్రెజరర్, జిల్లా అధ్యక్షులుగా నేను వాటిని ఖర్చు చేస్తాం.
వచ్చిన ఫండ్స్ని మళ్ళీ రీఫండ్ చేసుకుంటాం. ఈ వివో దీనికి సంబంధించిన ఫండ్స్ మాకు ఎట్లా వస్తాయంటే, జిల్లాలో బీసీ కార్పొరేషన్ నుంచి ఏమైనా అడిషనల్ ఫండ్స్ వచ్చినప్పుడు ఆ అకౌంట్కి జాయినింగ్ ఇస్తాం. అందులో వచ్చిన అడిషనల్ అమౌంట్ మీ మీ ఇళ్ళల్లో ఇప్పుడు నేను చెప్పిన ఏదైనా చిన్న చిన్న మా కమిటీలో ఒక హెల్త్ ఇష్యూ ఉందండి, ఒక పదివేలు మీ వివో ద్వారా ఇవ్వండి అంటే మనం అక్కడి నుంచి ఒక వివో నుంచి రిఫర్ చేసి, అంటే మీ అధ్యక్ష కార్యదర్శులు లెటర్ పెడితే ఓ పది వివోలు అందరూ కలిసి ఒప్పుకుంటే మీకు కొంత ఫండ్ ఇస్తారు. ఆ ఫండ్తో మనం మీరు రీఫండ్ చేసుకోవచ్చు. అట్లాంటి ఫెసిలిటీస్ ఉంటుంది అనమాట. అంటే మీకు ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేస్తాం, మీకు ఏదైనా అవసరం వస్తే ఉపయోగపడేటట్టు ఉంటుంది. ఇది ఈ ప్రాసెస్లు మొత్తం నడుపుతాం. సరే, ఇదంతా ఇంట్రెస్ట్ ఉండదు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఇదంతా బాగానే ఉంది సార్, ఉండొచ్చు ఓడొచ్చు సంస్థ ఎప్పుడైనా. మరి అటువంటి మా పరిస్థితి వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఈ సంస్థ మీ బ్యాంక్ అకౌంట్ మీదే, మీ అకౌంట్ మీ ఇంట్లోనే ఉంటుంది, మీ ఊరు నాయకులే ఉంటారు, మీ వాళ్ళే ఉంటారు. ఈ ప్రాసెస్ మీరు యాజ్ it ఈజ్గా నడుపుకోవచ్చు. ఓన్లీ డైరెక్షన్ కోసమే మనం జిల్లా రజక వృత్తాల సంఘంగా ఉంటాం. మీకు ఆర్థిక వనరులు కొంత కల్పిస్తుంటే జిల్లా స్థాయి సమావేశాలలో కొన్ని మనం నిర్ణయం తీసుకుంటాం. ఏంటి ఒక ఒక నిర్ణయం ఏంటి? మొన్న ఇందిరమ్మ ఇల్లు వచ్చింది. మరి మీరు ఇందిరమ్మ ఇళ్ళ కోసం దరఖాస్తు చేస్తే మీకు వస్తుందో రాదో తెలియదు. ఒకవేళ మీరు పోయి అడిగితే దానికి ఎవరైనా ఉంటాడో ఉండడో కూడా తెలియదు. కానీ మనం సంఘంగా దీనికి సంబంధించినవన్నీ మీ అధ్యక్ష కార్యదర్శులు మన దగ్గర డీటెయిల్స్ ఉంటాయి కాబట్టి మనమే దగ్గరుండి ఆ ప్రభుత్వాన్ని అప్పీల్ చేస్తాం, కలెక్టర్ని అప్పీల్ చేస్తాం, దీనికి సంబంధించిన రుణాలు రావాలని చెప్పేసి ఒక వ్యక్తిగత పోరాటాలు చేస్తాం. అందులో మీ సంఘాన్ని అందరినీ మనం ఉపయోగించుకుంటాం. నువ్వు ఒక్కడు అడిగేదానికంటే మనమే ఆ రిస్క్ తీసుకుని చేస్తాం. ఇంకా ఇంకేమైనా ఇంటర్నల్ సమస్యలు, ఆర్థికపరమైన సమస్యలు, ఆ మన అనారోగ్య సమస్యలు, పిల్లల విద్యకు సంబంధించిన సమస్యలు, ఇట్లాంటివి వచ్చినప్పుడు కూడా ఈ సంఘం అడ్రస్ చేసి, ఇప్పుడు మన పిల్లలు ఉండరు, ఇంటర్మీడియట్ డిగ్రీ ఇట్లాంటి చదవాలని కోరిక ఉంది, ఎగ్జామ్ ఫీజులు కట్టే పరిస్థితి కూడా ఉండదు. కానీ అప్పుడు వివోకి మీరు లెటర్ పెట్టగలిగితే దాంట్లో నుంచి కొంత ఆ ఫీజులు మినహాయించి ఆ పిల్లల చదువులకు సంబంధించి సహకారం చేసేటట్టు చేస్తాం. అదే మన పిల్లలు అమెరికా ఇతర దేశాలు పోవాలని ఉంటుంది. అప్పుడు మనం రాష్ట్ర బీసీ కార్పొరేషన్కి లెటర్ పెట్టించి వాళ్ళని అక్కడికి ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఈ సొసైటీ ద్వారా మనం అడిగి, అంటే మన సొసైటీ లెటర్ పెడితే హైదరాబాద్లో బీసీ కార్పొరేషన్ వాళ్ళు ఒక ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తారు మనకు. అవి ఎందుకు ఇస్తారు? మన పిల్లలు ఐఏఎస్ ఐపీఎస్ అమెరికాలో చదవడానికి పోతున్నారు అంటే దానికి ఫిక్స్డ్ డిపాజిట్ ఇస్తారు. ఇన్ని రోజులు మనకేం తెలుసు, ఇతర దేశాల్లో చదవాలంటే డబ్బులు ఉండాలని తెలుసు. కానీ బీసీ కార్పొరేషన్ లోన్ వాళ్ళు మనకు పిల్లలు చదువుకోవడానికి ఒక పాతిక లక్షల రూపాయలు ఇస్తారన్న విషయం మనకు తెలియదు.
అదే సొసైటీగా మనం లెటర్ పెట్టి ఈ అమ్మాయి మా సొసైటీలో చదువుతుంది, మరి ఈ అమ్మాయి పోవడానికి మాకు డబ్బులు కావాలని మనం లెటర్ పెట్టి బీసీ కార్పొరేషన్ నిలదీస్తే మనకు ఆ ఫిక్స్డ్ డిపాజిట్ పేమెంట్ మన వాళ్ళ అకౌంట్లో పాతిక లక్షలు వేస్తే పోవాల్సినంత రూట్ తయారు చేసి ఇస్తారు. అంటే మరి మనకు ఉపయోగపడినట్టే కదా. అంటే ఈ సొసైటీలో ఉండటం వల్ల ఇంత ఆర్గనైజేషన్ విషయం మనం ఒకదానికి ఒకదానికి కలిసి వస్తుంది. కాబట్టి ఎట్టి పరిస్థితులలో సొసైటీని రెన్యువల్ చేసుకోవటానికి ముందు మీరిద్దరు జాయింట్ అకౌంట్ మీ అధ్యక్ష కార్యదర్శులతో తీయండి. రేపే ఒక అంటే డబ్బులను బట్టి, డబ్బులు అంటే ఇవాళ మనం పెళ్ళిళ్ళకి పోతున్నాం, ఇంకా అవతల ఇతర ఇతర సమస్యల మీద బయట ఎక్కడో ఎంజాయ్ చేయడానికి పోయినా కూడా ఫ్రెండ్స్తో తిరిగినా ఒక్కరోజు అయ్యే ఖర్చు పెద్ద ఐదు ఆరు వందలు లేచిపోతున్నాయి, ఇవాళ పెద్ద ఇబ్బంది ఏం కాదు. కానీ ఒక్కసారి మనం డిపాజిట్ చేసుకుంటే ఈ అన్ని ఫెసిలిటీస్ మనం రికవరీ చేసుకోవడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఇది ఒక వ్యక్తి మీద డిపెండ్ అయి ఉండదు. రేపు రాంబాబు గారు వచ్చి నడపాలని లేదు. నీకు సొసైటీ స్వతంత్రంగా నడుచుకునేది, దీనికి సర్వ హక్కులు నీ సొంతం, మీ కమిటీ చేతిలో ఉంటాయి. మీ కమిటీ దానికి నిర్మాణాత్మకంగా ఉంటుంది. మీరు ఏది చేయాలన్నా ఉపయోగపడుతుంది. ఇందులో మన వాళ్ళ మీద ఆ ఇళ్ళ కాడ పనులు చేసే కాడ లేదా ఇంకా ఇతర ప్రాంతాలల్లో ఏదైనా దాడులు జరుగుతాయి. అంతకుముందు నీకు ఎవరు తెలుసు? నీ భర్త, నీ భార్య, పిల్లలు, అంతవరకే నీ కుటుంబం ఆడి మీద కొట్లాడాల, అంతవరకే నీ వాళ్ళని తీసుకుని కొట్లాడాల. నీకు చట్టం అంటే ఏంటో తెలియదు, పోలీసు వాడు అంటే ఏంటో తెలియదు, రెవెన్యూ అంటే ఏంటో తెలియదు, నీకు ఏ సమస్య వచ్చినా ఎవరిని అడగాలని కూడా తెలియదు. కానీ ఈ సంఘంలో నువ్వు ఒకసారి ఎంటర్ అయిన తర్వాత నువ్వు పుస్తకంలో సమావేశంలో బాబు మా పాపకి గొడవైంది, లేదు మా ఇంట్లో ఈ సమస్య వచ్చిందని మీ సంఘంలో కూర్చొని ఆ జిల్లా స్థాయి మాకు పంపిస్తే దాని మీద ఒక నిర్మాణంగా ప్లానింగ్ చేసుకొని ఆ కమిటీ చర్చించి నీ వెనక వంద మంది అవసరమా, ఐదు వందల మంది అవసరమా అని ఒక ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసుకొని నీకు సపోర్ట్ ఉండేటట్టు పనిచేస్తాం. నీ నువ్వు అనుకున్న కోరికని నెరవేర్చేదానికి పనిచేస్తాం. అంటే దీని అర్థం మనకు పూర్తిగా బల సమీకరణ వస్తుంది, నాలెడ్జ్ పరంగా మనం కొట్లాడగలుగుతాం. ఒకటి అంటే మరి మన దగ్గర డబ్బులు లేవు కదా, మరి ఏదైనా కార్యక్రమాలు చేస్తే పైసలతో చాలా ఇబ్బంది ఉంటుంది కదా అని అనుకుంటారు. కానీ సంఘంగా మీరు ఒక క్లియర్ కట్గా రాయాలి, మా దగ్గర ఆర్థికంగా చేతకాని పరిస్థితి ఉంది, మాకైతే న్యాయం జరగాలి, ఈ సంఘంలోకి వచ్చింది న్యాయం జరిగిద్దని మీరు ఏదో విధంగా బయటపడాల్సిన బాధ్యత మీదే అని చెప్తే సంఘంగా మనం నిర్మాణం తీసుకొని దానికి ఏమేమి ఖర్చులు వస్తున్నాయి, ఎంత వస్తున్నాయి అనేది ముందు మీ వివో మీ మీ గ్రూప్లో ఒక టార్గెట్గా మాట్లాడి కొంత బడ్జెట్ తీసి అందు నుంచి ఇస్తాం. అంతకి కాదు అంటే మా వివో గ్రూప్ నుంచి కొంత తీసిస్తాం. అంటే నువ్వు బలంగా కూడా ఎదగటానికి, నీకు ఆర్థికంగా కూడా సపోర్ట్ ఇవ్వడానికి ఈ సంఘం చాలా క్లుప్తంగా మీకు వివరించే విధంగా చెప్తున్నా. అంటే దీన్ని మీరు ఉపయోగించుకోవటం వల్ల ఇన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయి. కాబట్టి ఈ సొసైటీని ప్రతి నెల మీరు ఒక సమావేశం పెట్టుకోవాలా, చక్కగా ఆ డబ్బులు ఆ అకౌంట్లో వేయించుకోవాలా, రెన్యువల్ అవుతుందా లేదా తెలుసుకోవాలా. మనం సంఘంలో ఏది చేసినా ఒక వీడియో విజువల్, ఇప్పుడు నేను చేస్తున్నప్పుడు అన్నయ్య తీస్తాడు అంటే నేను మాట్లాడేది లైవ్ ఉంటుంది. రేపు పొద్దున మీకు జరిగేది కూడా అట్లా లైవ్లోనే ఉంటుంది. ఇక్కడ చీటింగ్ ఏమి ఉండదు, ఏం ప్రాబ్లం ప్రాజెక్ట్ ఏ ఉండదు. ప్రతి రూపాయి ఎంత ఖర్చు వచ్చింది కూడా మనం నిష్ణాతంగా చెప్పి చేస్తాం. అంటే ఒక వ్యక్తిని మోసం చేసేది ఈ సంఘంలో చాలా తక్కువ ఉంటుంది. అంటే మీకోసం కృషి చేసి మిమ్మల్ని అభివృద్ధి బాటకు తీసుకెళ్ళాలి, మిమ్మల్ని ఎట్లా ఎడ్యుకేటెడ్ చేయాలనేది నిరంతరం ఆలోచన చేస్తూ ముందుకు తీసుకుంటాం. కాబట్టి ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. అదేవిధంగా గ్రూప్లో మేము రెగ్యులర్గా పనిచేస్తాం, మీరు చెప్పిన అవన్నీ మాకు అర్థమైంది అనేటట్టు మీరు ఒక్కొక్కరు మాట్లాడి ముగిస్తే బాగుంటుంది. ముందు శ్రావణి మాట్లాడు.
అందరికీ నమస్కారం అండి. మా సంఘం తరఫున మేము పిలవగానే వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
పేరు చెప్పండి,
మీ పేరు చెప్పండి.
పేరు చెప్పండి, మీ పేరు చెప్పండి.
మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీదేవి.
సంఘం ఇప్పుడు నేను చెప్పింది అర్థమైంది, మంచిగా ఉంది, చేద్దాం అనుకుంటున్నారా?
చేద్దాం అనుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా ముదిగొండ రాంబాబు గారికి నమస్తే. మా సంఘం తరఫున వీళ్ళందరూ వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. అయితే మాది మడేలియ మడేలయ్య సొసైటీ అనేసి మేము ఏర్పాటు చేసుకోగలిగినాం. ఈ మడేలయ్య సొసైటీ అన్నది ఏంటంటే ఒక అమ్మ ఒడి లాంటిది ఇది. ఎందుకని అందరూ ఏ పిల్లలైనా ఈ సొసైటీని కాపాడుకుంటూ వస్తే మనం మన అమ్మను కాపాడుకున్నట్టే. అంతే అండి, ధన్యవాదాలు.
పేరు చెప్పు చాలు, పేరు.
తెలుగు నా పేరు రమ.
బాగుందా? సొసైటీని రన్ చేసుకోవడం ఇష్టం ఉందా?
సొసైటీగా చేసుకోవచ్చు అందరికి.
చేస్తా.
మళ్ళీ ఉన్నోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు, చేసుకోవాలి, ఆపతిగా వెళ్ళాలి. అందరూ అమెరికాకి వెళ్తారు, మనం వెళ్ళట్లే సాకలోళ్ళు.
నీ బిడ్డ పంపి, నీ బిడ్డని సొసైటీ
రైట్, ఓకే.
సాకలోళ్ళకు ఒకళ్ళకు కోపం వచ్చినా ఇంకొకళ్ళు రావట్లేరు. మొన్న గొడవ కూడా గట్లనే వచ్చింది నా మీదకి ముగ్గురు.
అందిద్దారా?
లేదు
అందరికీ నమస్కారం అండి. నా పేరు విజయ అండి. ఉమ్, నాకు ఈ సొసైటీలో ఉండటం అంటే ఇష్టమే అండి.
కొద్దిగా కాల్
ఎడ్యుకేటెడ్ పర్సన్ మన మన సొసైటీలో ఎడ్యుకేట్, ఇంటర్ ఉంది, IT ఉంది, టెన్త్ ఉంది.
అందిద్దా?
లలిత అండి. దర్శనం సొసైటీ.
అంటే మామూలుగా మాట్లాడండి, మీకు అర్థమవుతుంది కదా, చెప్పండి.
ఈ
సొసైటీ
మళ్ళీ
ఇది మడలయ సొసైటీ
బాగుందా? ఏర్పాటు చేసుకో,
మంచిగా ఉంది. ఇదైతే పద్ధతిగా ఉంది. నేను కూడా ఇలా
సమ్మతి సమ్మతిస్తున్నా
జాయిన్ అవుతా.
సమ సమావేశం స సమావేశంలో
సమ్మతిస్తున్నా
సరే, ఉంటా సభ్యులు ఉంటారుగా
అంగీకరిస్తా అంగీకరిస్తున్నా అంగీకార అంగీకరిస్తున్నా.
అన్న నేను అంగీ అంగీకరిస్తాను.
అన్నారు కదా.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దొంతిసార్పు హరినాథ్ బాబు. ఈ సొసైటీ గ్రూపుల్ని ఈ విధంగా ఎడ్యుకేట్ చేస్తూ ఈ గ్రూప్లో అసలు ఈ మడేలయ మన సంఘ గ్రూప్లో ఉన్నందుకు నాకెంతో గర్వకారణంగా, అదే మాకు మా లీడరు ముదిగొండ రాంబాబు గారు ఈ విధంగా ఇంట్రెస్ట్ తీసుకొని ఈ గ్రూప్ సొసైటీలోని రన్ చేస్తూ ఈ విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అందరినీ ఎడ్యుకేట్ చేస్తున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలండి రాంబాబు గారికి. ఈ విధంగా ఈ ఇలా ఈ రోజులు ఇలాంటి లీడర్ దొరకటం మా అదృష్టం అండి. అంద అలాగే ఆయన గారికి ఎంతో మనం అందరం కూడా రుణపడి మన సమస్యలన్నీ కూడా ఆయన గారి దృష్టికి తీసుకెళ్ళి మన సహకార సంఘంలో చాలా మంది హేళన చేసే వాళ్ళు కూడా ఉన్నారు, చాలా మంది అలాంటి వాళ్ళు అన్ని, అన్ని కూడా మన రాంబాబు దృష్టి పోయి ఆయన గారి మేము వెన్ను వెన్ను వెన్నుంటూ మేము ఒక పదిహేను మంది కమిటీ ఉంటూ ఆయన గారి వెంట మేము నడిపిస్తూ ఉన్నాం కాబట్టి మాకు సహకరిస్తూ మీ సమస్యలు చెప్పుకుంటూ మాకు సహకరించగలరని ఈ అవకాశం ఇచ్చిన మా జిల్లా లీడర్ రాంబాబు గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.